నమస్కారం. ఈరోజు మనం S D T one zero dot T X T అనే మూలం నుంచి వచ్చిన ఒక ఆసక్తికరమైన కథనాన్ని ఆ కాస్త లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఇది తూర్పు గోదావరికి చెందిన ఎస్ఆర్ అనే ఆవిడ గురించి కదా?
అవునండి. ఆమె జీవితంలో అంటే అన్ని సౌకర్యాలున్నాయి. అయినా కూడా ఎందుకో తెలియని అసంతృప్తితో కొంచెం అతిగా ఆలోచిస్తూ ఉండేవారట.
హ్మ్. చాలా విచిత్రంగా అనిపిస్తోంది కదా, అన్నీ ఉన్నా ఆ అసంతృప్తి ఏంటో?
అదే మరి దీనికి కారణమేంటో తెలుసుకోవడానికి ఆమె PastLifeRegression therapy, అంటే గత జన్మ స్మృతుల పరిశీలన చేయించుకున్నారు.
ఓ, PastLifeRegression అంటే ఒక రకమైన ధ్యాన స్థితిలోనో లేక హిప్నోసిస్ ద్వారానో గత జన్మల జ్ఞాపకాలను తెలుసుకునే ప్రయత్నమన్నమాట.
కరెక్ట్. ప్రస్తుత సమస్యల మూలాలు వెతకడానికి ఉపయోగిస్తారు కదా దీన్ని?
అవును, ఉపచేతనలో దాగి ఉన్న కారణాలు బయటకు తీసుకురావడానికి. మరి ఎస్ఆర్ విషయంలో ఏం తెలిసింది?
ఆ థెరపీలో ఆమె కాలంలో బాగా వెనక్కి వెళ్లారట, సుమారు పన్నెండు వందల ముప్పై సంవత్సరానికి.
పన్నెండు వందల ముప్పై, చాలా పాతకాలం.
అవును. అక్కడ ఆమె తమిళనాడులో ఒక చిన్న, చాలా పేదరికంలో ఉన్న గ్రామంలో ద్రోణ అనే ఒక బాలుడిగా తనను తాను చూసుకున్నారట.
అప్పో, ద్రోణ అనే బాలుడిగానా? అంటే అప్పటి తన జీవితం ఎలా ఉండేదో చూశారన్నమాట.
చూశారు. ఆ గ్రామం పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. భూములన్నీ ఎండిపోయి, కరువుతో ప్రజలు బ్రతకడానికి రోజూ పోరాటం.
మూలల్లో కూడా అదే రాశారు. అంటే కట్టెలమ్ముకోటం, పశువుల్ని పెంచటం, ఏవో చిన్న చిన్నగా పండ్లు కూరగాయలు అమ్మటం.
అవే వాళ్ల బతుకుతెరువు. అయినా కూడా పేదరికం, ఆకలి ఇవి తప్పలేదట.
నిజమే. ఆ నిరంతర పోరాటం, ఆ లేమి, అవి ద్రోణ మనసు మీద చాలా గట్టి ముద్ర వేశాయనిపిస్తుంది.
అవును. ఆ పేదరికం నుంచి ఎట్లయినా బయటపడాలని ఒక తీవ్రమైన కోరిక, అది అతనిలో బలంగా నాటుకుపోయింది. ఒక అసంతృప్తి.
ఇక్కడే అసలు విషయముంది కదా?
అవును, ఇక్కడే ఆశ్చర్యం. ద్రోణ జీవితంలో అనుభవించిన లేమి, ఆ అసంతృప్తి భావాలే ఇప్పుడు ఎస్ఆర్ సంపన్నురాలైనా కూడా
ఆమె అనుభవిస్తున్న ఆ అంతుచిక్కని అసంతృప్తికి, ఆ లోటుభావానికి కారణమయ్యాయనమాట.
కరెక్ట్. దీన్నే మూలమొక కర్మబంధంలాగా చెబుతోంది. అంటే గత జన్మలో బలంగా ఉండిపోయిన భావోద్వేగాలు ఈ జన్మ మీద ప్రభావం చూపటం.
అంటే చూడండి, ద్రోణ అనుభవించిన ఆ కొరత ఫీలింగ్ వందలేళ్ల తర్వాత కూడా ఎస్ఆర్ సబ్కాన్షియస్లో ఉండిపోయింది.
అది కేవలం డబ్బు గురించే కాదు.
కాదు కాదు, అంతర్గతంగా ఏదో లోపిస్తోందనే ఒక నిరంతర ఆందోళన, ఒక అసంతృప్తి. భౌతికంగా అంతా ఉన్నా ఆత్మస్థాయిలో ఆ పాత ముద్ర, ఆ వాసన అంటాం కదా మనం, అదింకా ఉంది.
పరిష్కారం కోసం ఎదురుచూస్తోందన్నమాట. మరి ఈ అనుభవం తర్వాత ఎస్ఆర్ ఏం గ్రహించారు?
అదే ముఖ్యం. తన ప్రస్తుత జీవితానికి ఒక కొత్త అర్థం దొరికింది ఆమెకు.
మొదటిది, తనకున్నదానికి, ఆ సమృద్ధికి కృతజ్ఞతతో ఉండటం.
అవును, దాన్ని గుర్తించడం, అంగీకరించడం. ఇక రెండోది, ద్రోణజన్మ నుంచి వచ్చిన ఆ లేమి మైండ్సెట్ ఉంది కదా, అది ఇప్పుడు అవసరం లేదు.
దాన్ని వదిలేయాలి, స్పృహతో వదిలించుకోవాలి.
సరిగ్గా చెప్పారు. అంతేకాదు, గతం గురించో భవిష్యత్తు గురించో అతిగా ఆలోచించడం మానేసి వర్తమానంలో బ్రతకడం.
ఇంటర్నల్ పీస్, అంతర్గత శాంతి, సంతృప్తి పెంచుకోవడం.
ఇదే తన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ అవగాహన కలగగానే ఆమెకు చాలా రిలీఫొచ్చిందట.
అంటే తన ఎమోషన్స్ వెనుక కారణం తెలిసింది కాబట్టి.
అవును, తెలిసాక దాన్ని దాటటానికి ప్రయత్నం చేయగలరు కదా. రోజూ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం, Mindfulness ఇలాంటివి మొదలుపెట్టారని మూలం చెబుతోంది.
అంటే మొత్తం మీద ఈ కథ సారాంశమేంటి? మన గత జన్మల అనుభవాలు అవి మన ప్రస్తుత ఫీలింగ్స్ని, ఆలోచనలని ఎంత బలంగా ప్రభావితం చేస్తాయో తెలుస్తోంది.
నిజమే. ద్రోణ పేదరికం నుంచి ఎస్ఆర్ సంపద వరకు ఆమె ప్రయాణం చూస్తే ఆ పాత ఎమోషనల్ గాయాలను మాన్పుకోవడం, సంతృప్తిగా ఉండటం నేర్చుకోవడం ఎంత ముఖ్యమో అర్థమవుతోంది.
దీన్ని కొంచెం పెద్ద క్యాన్వాస్లో చూస్తే?
ఇది మనందరికీ వర్తిస్తోంది కదా?
ఖచ్చితంగా. మన జీవితంలో కొన్నిసార్లు మనకు అర్థం కాని కొన్ని ఇబ్బందులుంటాయి, కొన్ని భావోద్వేగాలుంటాయి.
కొన్ని రిపీట్ అయ్యే ప్యాటర్న్స్ కూడా ఉంటాయి.
అవును, వాటి వెనుక మనమింకా గుర్తించని గత అనుభవాల ప్రభావాలేమైనా ఉన్నాయేమో? ఇది ఆలోచించాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్నేమో.